రాష్ట్ర వ్యాప్తంగా విద్యారంగ సమస్యలను వెంటనే రాష్ట్ర ప్రభుత్వం పరిష్కరించి ప్రభుత్వ విద్యారంగాన్ని కాపాడాలని ఎస్ఎఫ్ఐ రాష్ట్ర అధ్యక్షులు prasannakumar డిమాండ్ చేశారు. ఆదోని పట్టణంలో జరిగిన ఎస్ఎఫ్ఐ kurnool జిల్లా 48వ మహాసభలు సందర్భంగా ఆయన మాట్లాడారు. గత ప్రభుత్వం తీసుకొచ్చిన ప్రభుత్వ మెడికల్ కళాశాలను పులివెందులలో నిర్మించారు, కానీ ఆదోనిలో ఆపేశారన్నారు. ఇప్పుడు అధికారంలో ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం కళాశాలను నడపలేము, సదుపాయాలు కల్పించలేమంటూ ఎన్ఎంసీ వారికి లేఖ రాయడం దుర్మార్గమైన ఆలోచన అని వారన్నారు. అదేవిధంగా పెండింగ్ లో ఉన్న విద్యా దీవెన, వసతి దీవెన వెంటనే విడుదల చేయాలని, సంక్షేమ హాస్టల్లో కనీస మౌలిక సదుపాయాలు కల్పించాలని, సొంత భవనాలు నిర్మించాలని అన్నారు. జిల్లాలో ప్రైవేట్ కార్పొరేట్ విద్యా సంస్థల దోపిడీని అరికట్టాలి. రాష్ట్ర వ్యాప్తంగా నారాయణ విద్యా సంస్థల అధిక ఫీజులు దోపిడీ పట్ల జిల్లా విద్యాశాఖ అధికారులు కానీ రాష్ట్ర విద్యాశాఖ ఎలాంటి చర్యలు తీసుకోకుండా కార్పొరేట్ వ్యవస్థకు తొత్తులా వ్యవహరిస్తున్నారు. ప్రస్తుతం ఉన్నటువంటి డిప్యూటీ సీఎం ఎన్నికల ముందు కార్పొరేట్ విద్యా సంస్థల ఫీజుల దోపిడీని అరికడతామని హామీ ఇచ్చారు. ఇప్పటికే అధికారం 8 నెలలు అవుతున్నా వారిపైన చర్యలు తీసుకోకపోవడం వెనకాల ఆంతర్యం ఏంటో తెలియాలి. గత 5 రోజుల క్రితం అనంతపురం నారాయణ కళాశాలలో అధిక ఫీజుల ఒత్తిడితో చరణ్ అనే విద్యార్థి 3వ అంతస్తు నుంచి దూకి మరణించడం జరిగింది.
అంటే విద్యార్థులు ఫీజులు కట్టమని యాజమాన్యాలు వేధిస్తూ ఉంటే ఫీజు రింబర్స్మెంట్ మేము 100 రోజుల్లో క్లియర్ చేస్తామని చెప్పినటువంటి లోకేష్ అధికారంలోకి వచ్చిన 8 నెలలు అవుతున్నా కూడా ఇప్పటివరకు పూర్తి ఫీజు రింబర్స్మెంట్ని క్లియర్ చేయలేదు. మరలా ఇంకో విద్యా సంవత్సరం పూర్తవుతా ఉంది. ఈ విద్యా సంవత్సరం సంబంధించినటువంటి ఫీజు రింబర్స్మెంట్ ఎప్పుడు ఇస్తారు? స్పష్టంగా చెప్పాలి. అదేమంటే మేము యాజమాన్యాలతో మాట్లాడాం, యాజమాన్యాలు మేము మిలాఖత్ అయిపోయాం, ఇంకా విద్యార్థులు ఎవరిని ఫీజులు అడగరని మాకు ప్రతిసారి చెప్తా ఉన్నాడు. మీరు కిందకి వెళ్ళి చూడండి, కాలేజీకి వెళ్ళి విద్యార్థులను అడగండి, యాజమాన్యాలు విద్యార్థుల్ని వేధిస్తున్నారు, ఫీజులు కడితేనే సర్టిఫికెట్లు ఇస్తామంటున్నారు, ఫీజులు కడితేనే పరీక్షలకి మేము అలౌ చేస్తామంటున్నారు. కాబట్టి ఇట్లాంటి పరిస్థితుల్లో వెంటనే ఎన్ని పరిస్థితులున్నా ముఖ్యమైనటువంటి ప్రాధాన్యతగా తీసుకుని వచ్చేటువంటి బడ్జెట్ సమావేశాల్లో ఫీజు రింబర్స్మెంట్ పెండింగ్లో ఉన్నది. ఈ విద్యా సంవత్సరానికి సంబంధించినటువంటి పూర్తి ఫీజు రింబర్స్మెంట్ని వెంటనే బడ్జెట్లో కేటాయించి అమలు చేయాలని ఎస్ఎఫ్ఐ డిమాండ్ చేస్తున్నది. అదేవిధంగా సూపర్ 6 పథకాల్లో తల్లికి వందనం, ఆర్థిక ఇబ్బందులు ఉన్నాయనేటువంటి పేరుతో తల్లికి వందనం ఈ సంవత్సరం ఇవ్వలేమని చెప్తున్నారు. 8 నెలల ముందు ఈ రాష్ట్రంలో ఆర్థిక ఇబ్బందులు ఉన్నాయని 40 సంవత్సరాల అనుభవం కలిగినటువంటి వ్యక్తికి తెలియదా? తెలియకుండానే మీరు హామీలు ఇచ్చేసారా? అంటే మీరు ఇచ్చిన దొంగ హామీలా? అంటే ఎన్నికల ముందు ఒక మాట, ఎన్నికల తర్వాత ఒక మాట, ఇది మంచిది కాదు. అట్లా చెప్పాడు కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారికి 11 సీట్లు ఇచ్చారు. ఇదే పద్ధతి కనుక అమలు చేస్తే చంద్రబాబు నాయుడు గారు కూడా భవిష్యత్తులో అదే గతి పడుతుంది.